నమస్తే, welcome to Mega nine T V. Srisailam దేవస్థానం భక్తులకు శుభవార్త చెప్పింది. శ్రీ మల్లికార్జున స్వామి ఉచిత స్పర్శ దర్శనానికి పునఃప్రారంభించినట్టు దేవస్థానం ప్రకటించింది. రోజుకు వెయ్యి మంది చొప్పున అనుమతిస్తూ తాజాగా ప్రకటన విడుదల చేసింది. కోవిడ్ తర్వాత ఈ సేవలను ఆపేసిన దేవస్థానం మళ్లీ ఇప్పుడు పునఃప్రారంభిస్తున్నారు. దీంతో ఈ స్పర్శ దర్శనం కోసం భక్తులు విపరీతంగా తరలివచ్చే అవకాశం ఉంది. భువిలో వెలసిన ఆ కైలాసం శ్రీశైలం. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటిగా బాసిల్లుతున్న శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి క్షేత్రంగా పేరొందింది. ఈ పుణ్యక్షేత్రంలో అభిషేక సమయంలో భక్తులు జ్యోతిర్లింగాన్ని తాకే అవకాశం ఉంది. ఇదే స్పర్శ దర్శనంగా పేరు పొందింది. అయితే కోవిడ్ సమయంలో స్పర్శ దర్శనాన్ని దేవస్థానం నిలిపివేసింది. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు సామాన్య భక్తుల సౌకర్యార్థం ఈ సేవలను మొదలు పెట్టబోతోంది. జూలై ఒకటి నుంచి శ్రీశైల మల్లికార్జున స్వామివారి ఉచిత స్పర్శ దర్శనం పునఃప్రారంభించినట్లు శ్రీశైల దేవస్థానం ఈవో శ్రీనివాసరావు తెలిపారు. గతంలో లాగానే వారంలో నాలుగు రోజుల పాటు అంటే మంగళ, బుధ, గురు, శుక్రవారాలలో మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాల నుండి మూడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు రెండు గంటల పాటు స్వామివారి ఉచిత స్పర్శ దర్శనం ఉంటుంది. ఉచిత స్పర్శ దర్శనంలో కూడా కొత్తగా టోకెన్ విధానాన్ని ప్రవేశపెట్టనున్నట్లు ఈవో తెలిపారు. ఉచిత దర్శనం కోసం ఏ రోజుకా రోజు కౌంటర్ల దగ్గర టోకెన్లను జారీ చేయనున్నారు. కంప్యూటరైజ్డ్ టోకెన్లలో భక్తుని పేరు, ఆధార్ నంబర్, ఫోన్ నంబర్ను నమోదు చేస్తారు. ఈ టోకెన్లను ఉచిత దర్శనం ఎంట్రీ దగ్గర ఉన్న స్కానింగ్ ద్వారా తనిఖీ చేసి భక్తులను ఉచిత స్పర్శ దర్శనానికి అనుమతిస్తారు. టోకెన్లు పొందిన భక్తులు మాత్రమే ఉచిత స్పర్శ దర్శనానికి పంపిస్తారు. వీరిని ఉచిత దర్శన క్యూ లైన్ ద్వారా మాత్రమే అనుమతిస్తారు. ఇక ఆలయ సాంప్రదాయాల ప్రకారం ఉచిత స్పర్శ దర్శనానికి వచ్చే భక్తులు తప్పనిసరిగా సాంప్రదాయ దుస్తులను ధరించాలి. అయితే భక్తుల రద్దీ అధికంగా ఉండే మహాశివరాత్రి, ఉగాది, దసరా మహోత్సవాలు, శ్రావణ మాసం, కార్తీక మాసం, గవర్నమెంట్ హాలిడేస్లలో ఉచిత ఈ స్పర్శ దర్శనానికి అవకాశం ఉండదని ఆలయ అధికారులు చెబుతున్నారు.